ప్రేరణ సిద్ధార్థ్ వాళ్ళ ఇంటికి వస్తుంది. దాంతో సిద్ధార్థ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి డైరెక్ట్గా ఇంటికి వచ్చావని చెప్పి అడుగుతూ ఉంటాడు. దాంతో ప్రేరణ అయితే మరి ఫోన్ చేస్తుంటే లిఫ్ట్ చేయటం లేదు, అయినా నీతో నేను ఇప్పుడు ఇవన్నీ పెట్టుకోవడానికి రాలేదు, మనం ఇప్పుడు మళ్ళీ కోచింగ్కి వెళ్ళాలి పదా, నాకు ముందు కాఫీ పెట్టి ఇవ్వు, నేను మీ ఇంటికి వచ్చాను కదా నాకు కాఫీ ఇవ్వవా అని చెప్పి ప్రేరణ అంటుంది. దాంతో సిద్ధార్థ్ అయితే సరే అండి ఇస్తాను మేడం అని చెప్పి సిద్ధార్థ్ అయితే కాఫీ పెట్టడానికి కిచెన్లోనికి వెళ్తాడు. ఇక ప్రేరణ అది చూసి చాలా సంతోషిస్తుంది. పర్వాలేదు కోపం తక్కువే ఉన్నట్టుగా ఉంది, అందుకే అడగగానే కాఫీ పెట్టడానికి వెళ్ళాడు అని చెప్పి ప్రేరణ అయితే అక్కడే అలా కూర్చుని ఉంటుంది. ఇక ప్రేరణ సోఫాలో కూర్చుని సిద్ధార్థ్ వైపు చూస్తూ కాఫీ ఎలా పెడుతున్నాడు ఏంటో అని చెప్పి చూస్తూ ఉంటుంది. ఇక సిద్ధార్థ్ మాత్రం చాలా సీరియస్గా కాఫీని పెడుతూ ఉంటాడు. ఏంటో నిన్నంతా తిట్టని తిట్టు తిట్టకన్నా తిట్టి ఇప్పుడేమో ఇంటికి వచ్చింది, ఇప్పుడేమో మేడం గారికి కాఫీ పెట్టాలంట, కాఫీ ఈవిడ గారిని తీసుకుని వెళ్ళి మ్యూజియంలో పెట్టాలి అని చెప్పి సిద్ధార్థ్ అయితే తిట్టుకుంటూ కాఫీ పెడుతూ ఉంటాడు. అలా కాఫీ పెడుతూ ఉండగా ప్రేరణ అయితే సిద్ధార్థ్ని చూసి పర్లేదు సిద్ధార్థ్ కొంచెం ఇప్పుడిప్పుడే అర్థమవుతున్నాడు అని చెప్పి ప్రేరణ అనుకుంటూ ఉంటుంది. అలా ప్రేరణ అక్కడ హాల్లో కూర్చుని ఉండగా ఇంతలో సిద్ధార్థ్ వాళ్ళ అమ్మ వాళ్ళ చెల్లి అక్కడికి వస్తారు. ఇక వాళ్ళ చెల్లి వచ్చి అన్నయ్య అన్నయ్య అని చెప్పి పిలుస్తుంది. ఇక అది చూసి ప్రేరణ ఒక్కసారిగా షాకే లేచి నిలబడుతుంది. ఇక ప్రేరణను చూసి సిద్ధార్థ్ వాళ్ళ అమ్మ అయితే అక్కడే అలా నిలబడి ఉండిపోతుంది. ఇక అక్కడ ఉన్న ప్రేరణ అయితే వాళ్ళ సిద్ధార్థ్ వాళ్ళ చెల్లిని ఆవిడని చూసి ఎవరు వీళ్ళు, ఈవిడెవరు అని చెప్పి అలా నిలబడి ఉంటుంది. ఇక ప్రేరణను చూసి సిద్ధార్థ్ వాళ్ళ అమ్మ అయితే ఈ అమ్మాయి ఎవరు, అసలు ఈ అమ్మాయి ఇక్కడ ఉందేంటి అని చెప్పి సిద్ధార్థ్ వాళ్ళ అమ్మ అనుకుంటూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న ప్ర సిద్ధార్థ్ వాళ్ళ చెల్లి ప్రేరణను చూసి అప్పుడు డొక్కు మొకంది అని అన్నాను కదా, ఈ అమ్మాయినే కదా, అన్నయ్యతో పాటు కలిసి కోచింగ్ తీసుకుంటుంది ఈ అమ్మాయే అమ్మ అని చెప్పి పరిచయం చేస్తూ ఉంటుంది.